NTR చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో బందరులో సుమారు 500 మందికీ రగ్గులు, దుప్పట్లు పంపిణీ. స్థానిక మచిలీపట్నం 1వ డివిజన్లోని అభాగ్యులకు, 7వ డివిజన్ SC కాలనిలోని అభాగ్యులకు మరియు 49వ డివిజన్ నారాయణపురంలోని అభాగ్యులకు NTR చారిటబుల్ సొసైటీ అధ్యక్షుడు చిన్నం వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో మరియు సొసైటీ సభ్యుల సహకారంతో సుమారు 500 మందికీ రగ్గులు, దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ NTR చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో ఇంకా మంచి కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొందాలని వారు కోరుకుంటున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం అవ్వడానికి కృషి చేసిన సొసైటీ సభ్యుల సహకారం మరువలేనిదని అన్నారు. ఈ కార్యక్రమంలో NTR చారిటబుల్ సొసైటీ అధ్యక్షుడు చిన్నం వెంకటేశ్వరరావు, 7వ డివిజన్ ఇన్ఛార్జ్ రాజు, సెక్రటరీ రమేష్, జాయింట్ సెక్రటరీ చింత శ్రీను, వైస్ ప్రెసిడెంట్ వడ్డి కాసులు మరియు NTR చారిటబుల్ సొసైటీ సభ్యులు నక్క విజయ్ శేఖర్, అమీర్, సిమోన్, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు NTR చారిటబుల్ సొసైటీ నుండి మేము 7వ వార్డుకు వచ్చి వార్డు ఇన్ఛార్జ్ రాజు గారు ఇన్ఛార్జ్ ద్వారా మా బృందం అంతా వచ్చి ఇక్కడ ఎస్టీ కాలనీకి చెందిన మనుషులందరి దగ్గర మేము అందరం కలిసి వెళ్ళి అక్కడ పేదవారికి దుప్పట్లు, రగ్గులు ఇచ్చి, అలాగే నాతో సహకరించిన మా టీము, మా బృందం వాటపల్లి రమేష్ గారు, చింతా శ్రీనివాసు, చక్కా వడ్డీకాసులు, విజయశేఖర్, చక్కా వడ్డీ విజయశేఖరు, అమీరు, వీరందరూ కలిసి మాకు ఎంతో ప్రోత్సాహంగా ప్రతి విషయంలో మాకు ముందుకు నడిపిస్తూ మా కార్యక్రమాలకు ఎన్నో విజయవంతం చేయడానికి వాళ్ళు చాలా ప్రోత్సహిస్తున్నారు. మా సొసైటీ తరఫున మేము ఇంకా ముందుకి ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఈరోజు NTR చారిటబుల్ సొసైటీ ద్వారా దీపావళి సందర్భంగా రాబోయే చలికాలాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి పేదవాడికి రగ్గులు పంచాలని మంచి నిర్ణయం తీసుకుని మా గ్రూప్ సభ్యులు మరి మా అధ్యక్షుడు చిన్నం వెంకటేశ్వరరావు, ఆలీస్ చిన్న, వైస్ ప్రెసిడెంట్ వడ్డీ కాసులు గారు, అలాగే సెక్రటరీ వాటపల్లి రమేష్ గారు, విజయశేఖర్ రెడ్డి, సయ్యద్ అమీరు, మేమంతా కలిపి ఈరోజు ఈ కార్యక్రమం తలపెట్టాము. మున్ముందు ఈ కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ప్రజల ఆశీస్సులు పొందాలని మేము కోరుకుంటున్నాం.
7వ డివిజన్ చిలకలపూడిలో యానాదుల గ్రామానికి సంబంధించి చిన్న వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో NTR చారిటబుల్ ట్రస్ట్ తరపున యానాది సోదరులకు దుప్పల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో అంతా కూడా చలికాలాలే. అవసరాన్ని గుర్తించి చారిటబుల్ ట్రస్ట్ తరపున మేము పంపిణీ చేయడం జరిగింది. దీంట్లో పాల్గొన్న చింతా శ్రీను గారు, వడ్డికాసులు గారు, అమీర్ గారు, విజయ్ గారు, సీమోన్ గారు వీళ్ళందరికీ కూడా మా తరపున కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే మరిన్ని కార్యక్రమాలు రాబోయే రోజుల్లో చారిటీ ట్రస్ట్ తరపున మేము ముందుకు సాగి ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి ఆ దేవుని ఆశీర్వదించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ఈరోజు స్థానిక 7వ డివిజన్ చిలకలపూడి యానాదుల కాలనీలో మన NTR చారిటబుల్ సొసైటీ ద్వారా చిన్నం వెంకటేశ్వరరావు గారు ఈరోజు నిరుపేద కుటుంబానికి, అంటే వాళ్ళకి చాలా నిరుపేదలు, ఏరియాలో ఉన్న పూర్ పీపుల్స్ ఎవరున్నారంటే 7వ డివిజన్లో ఎస్సీ కాలనీ, యానాదుల కాలనీలో ఉన్న వీళ్ళకి ఈరోజు చిన్నం వెంకటేశ్వరరావు గారు మంచి మనసుతో వాళ్ళ ఎన్టీఆర్ సొసైటీ ద్వారా, చారిటబుల్ సొసైటీ ద్వారా దుప్పట్లు ఇచ్చి ఆయన సేవా గుణాన్ని మరింత ఇదిగా చూపించారు. ఈరోజు ఆయన మా డివిజన్కి వచ్చి ఈ సేవా కార్యక్రమం చేసిన చిన్నం NTR trust charitable trust Chinnam Venkateswararao గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.